megastar chiranjeevi, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కాంబినేషన్లో వైజయంతి మూవీస్ నిర్మించిన క్లాసిక్ చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా విడుదలై ముప్పై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఈ నెల తొమ్మిదవ తేదీన ఈ చిత్రాన్ని మరోసారి రీ రిలీజ్ చేయడానికి చిత్రవర్గాలు సిద్ధమయ్యాయి. ఈ సందర్భంగా Abbaani Tiyyani Debba పాట గురించి చిరంజీవి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఈ రోజుకు కూడా ఎంతో ఆకర్షణీయంగా అనిపించే పాట Abbaani Tiyyani Debba అని ఆయన అన్నారు. ఈ పాట ఒక్క రోజులో రికార్డ్ అయిందంటే చాలా మంది ఆశ్చర్యపోతారని పేర్కొన్నారు. ఒక్క రోజు కూడా కాదు, ఉదయం తొమ్మిది గంటలకు ఇళయరాజా గారు రికార్డు హాల్ వద్ద కూర్చొని పదకొండు పన్నెండు గంటల మధ్య తాము పక్క సెట్లో షూట్ చేస్తుండగా ఆ పాట బాగుందా వినండి అని ఒక ట్యూన్ వినిపించారు. వినగానే రాఘవేంద్రరావు గారికి, దత్తు గారికి తనకు చాలా బాగా నచ్చిందని తెలిపారు. పాట చాలా బాగుంది, సింపుల్గా ఉంది, మంచి రిధంలో ఉంది, రిధం కూడా కొత్తగా అనిపించిందని ఆయన అన్నారు. వేటూరి గారితో కూర్చొని లంచ్ టైంలో అమ్మని కమ్మని దెబ్బ అంటూ ఎంతో తీయగా ఉందో యబ్బా అంటూ ఆయన రాసిన పాటను ఆ తర్వాత బాలుగారు పాడడం జరిగిందని చిరంజీవి వెల్లడించారు. అయితే ఈ సినిమా రీ రిలీజ్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.